హాయ్ అండి, నేను మీ లక్ష్మిని. Welcome to Mokshasri kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉల్లిపాయ పకోడీ. ఉల్లిపాయ పకోడీ మీ అందరికీ తెలిసే ఉంటుంది, అందరూ చేస్తూనే ఉంటారు కదా. చిన్న చిన్న మార్పులతో ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకుంటూ ఉంటారు. ఈరోజు నేను మీకు నేను చేసే ప్రాసెస్ చూపిస్తానండి. మంచి క్రిప్సీగా టేస్టీగా రావాలంటే ఎలా చేయాలో చేసి చూపిస్తాను. తప్పకుండా ఈ ప్రాసెస్లో కూడా ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. ఈ ఉల్లిపాయ పకోడీ ఎలా చేయాలో చూపిస్తాను, చూసి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దీనికోసం నేను నాలుగు ఆనియన్స్ తీసుకొని ఇలా నిలువుగా మీడియం సైజులో కట్ చేసుకుంటున్నానండి. సన్నగా కట్ చేసుకోవద్దు, ఆయిల్లో ఫ్రై అయినప్పుడు మాడిపోతాయండి. ఇలా కట్ చేసి పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని ఈ కట్ చేసుకున్న ఉల్లిపాయలని అందులో వేసేసుకోండి. నెక్స్ట్ రెండు పచ్చిమిర్చి ముక్కలు, రెండు రెమ్మల కరివేపాకు ఇలా కట్ చేసుకు వేసుకోండి సన్నగా. అలాగే కొంచెం కొత్తిమీర కాడలతో సహా కట్ చేసి వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూను కారము, అలాగే మీ మీ రుచికి సరిపడా సాల్ట్ అండి. నేను ఇక్కడ మూడు టీ స్పూన్లు వేసుకుంటున్నానండి. అలాగే వన్ టీ స్పూను ధనియా పౌడర్ అండి, హాఫ్ టీ స్పూను జీలకర్ర పౌడరు నేను వేయించి పొడి చేసి పెట్టుకొని వేసుకుంటున్నాను. అలాగే పావు టీ స్పూను జీలకర్ర అండి వేసుకొని, ధనియాల పొడి, జీలకర్ర పొడి మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేసుకోండి. కానీ వేసుకుంటే ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. ఇవన్నీ వేసుకున్నాక ఉల్లిపాయలో నీరు నీరు మొత్తం బయటకు వచ్చేంత వరకు ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. నేను చూపిస్తున్న విధంగా ఒత్తుకుంటూ కలుపుకోండి. ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవడం వల్ల ఉల్లిపాయలో నీరు బయటకు వస్తుంది. మనం ఎక్స్ట్రా వాటరు వేయాల్సిన అవసరం లేదండి. పిండి కలుపుకోవడానికి ఈ ఉల్లిపాయలోని నీరే సరిపోతుంది. ఒకవేళ మీకు సరిపోకుంటే రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని కలుపుకోండి. కానీ మనకి ఉల్లిపాయలోని వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. ఈ విధంగా ఉల్లిపాయలను బాగా కలుపుకున్న తర్వాత ఇలా మనకి పిండి చూస్తే అందులోంచి వాటరు మనకి బయటకు వస్తుందండి. ఇలా కలిపేసుకొని ఇందులోకి మనము ఒక కప్పు శనగపిండిని యాడ్ చేసుకుందామండి. నేను కొంచెము ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకొని కలుపుకుంటున్నానండి. ఇది వేయడం వల్ల మనకి కొంచెము పకోడీ క్రిప్సీగా వస్తాయి. అలాగే ఒక కప్పు శనగపిండి వేసుకోండి. మీ దగ్గర బియ్య పిండి ఉంటే ఒక కప్పు శనగపిండికి పావు కప్పు బియ్యపిండి వేసుకోండి. నా దగ్గర అవైలబుల్లో లేదు కాబట్టి నేను వేయట్లేదు. వేసుకుంటే క్రిప్సీగా చాలా టేస్టీగా వస్తాయండి ఉల్లిపాయ పకోడీ.
ఈ పిండి అంతా ఉల్లిపాయలకు పట్టేటట్టుగా కలుపుకోండి. వాటర్ వేయకుండా ఆల్మోస్ట్ ఉల్లిపాయలోని నీళ్లు సరిపోతాయి. అవసరమైతే కొంచెం చిలకరించుకొని కలుపుకోండి. నాకు నీళ్ళు అనేవి అవసరం పడలేదు, ఉల్లిపాయలోని వాటర్ సరిపోయాయి. పకోడీ వేసుకోవడానికి పిండి ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. నూనె కాగిన తర్వాత మనము చెయ్యిని తడి చేసుకొని పకోడీ ఇలా మెల్లగా వేసుకోండి. చెయ్యి తడుపుకోవడం వల్ల పకోడీ పిండి చేతికి అంటుకుపోకుండా ఉంటుందండి. చేత్తో కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని బాగా పల్చాగా వేసుకోండి, క్రిప్సీగా వస్తాయి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న వెంటనే కలపకుండా కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. పకోడీ అంతా ఫ్రై చేసుకున్నాక తీసి చూపిస్తున్నాను చూడండి. మనకి ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది రావాలండి. ఇందులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ పోయే వరకు ఉంచి ప్లేట్లోకి తీసేసుకుందామండి. మిగిలిన పిండితో పకోడీ ఇలాగే వేసేసుకోండి. మీరు కూడా ఉల్లిపాయ పకోడీని ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసము మోక్షశ్రీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.